మధురవాడలో ఘనంగా గణతంత్ర దినోత్సవం వేడుకలు. జాతీయ జెండా ఆవిష్కరించి శుభాకాంక్షలు తెలియజేసిన 5వ వార్డ్ కార్పొరేటర్ మొల్లి హేమలత. అనంతరం వైఎస్ఆర్ కాలనీలో నూతనంగా నిర్మించిన పార్కును ప్రారంభించిన కార్పొరేటర్. జీవీఎంసీ 5వ వార్డ్ పరిధి వైఎస్ఆర్ నగర్ కాలనీలో గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమంలో వార్డు కార్పొరేటర్ మొల్లి హేమలత ముఖ్య అతిథిగా పాల్గొని జాతీయ జెండాను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్ హేమలత మాట్లాడుతూ భారతదేశానికి స్వాతంత్ర్యం వచ్చిన అనంతరం అస్తవ్యస్తంగా ఉన్న వ్యవస్థను సన్మార్గంలో పెట్టడానికి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆధ్వర్యంలో భారత రాజ్యాంగంను తయారు చేసుకుని ఇదే రోజు ఆచరణలో పెట్టుకోవడం జరిగిందని, అందుకే ఈరోజు గణతంత్ర దినోత్సవంగా జరుపుకుంటామని ఆమె అన్నారు. భారత రాజ్యాంగంలో పొందుపరిచిన విషయాల ద్వారానే దేశ పరిపాలన సార్వభౌమ అధికారం జరుగుతుందని, రాజ్యాంగాన్ని అనుసరించే పాలన జరుగుతుందని, అందుకే భారత రాజ్యాంగం మనకు ఎంతో పవిత్రమైనదని ఆమె అన్నారు. అనంతరం వైఎస్ఆర్ నగర్ కాలనీలో నూతనంగా నిర్మించిన పార్కును రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి పిల్లలు పెద్దలకు మిఠాయిలు పంచిపెట్టారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర బీసీ సెల్ ప్రధాన కార్యదర్శి మొల్లి లక్ష్మణరావు, వార్డు అధ్యక్షులు నాగోతి సత్యనారాయణ, భీమిలి బీసీ సెల్ అధ్యక్షులు నమ్మి శ్రీను, వార్డు ప్రధాన కార్యదర్శి ఈగల రవికుమార్, ముచ్చి రామనాయుడు, వియ్యపు నాయుడు, కాలనీ నాయకులు ఓలేటి శ్రావణ్, వంక నూకరాజు, మోకర రవికుమార్, మోహన్ రావు, హరికృష్ణ, ఈమంది రాజు, విజయ్, విష్ణు, కటారి సురేష్, లక్ష్మణరావు, మదీనా, వీర్రాజు, జ్ఞానేశ్వరరావు, మాధవ, వాసు, గీత, ప్రమీలాదేవి, వెంకట సత్యనారాయణ, రాంబాబు, నల్లాన ఆనందరావు, కాలనీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.